కొంచెం ముందుకు వేసుకో, పైకి హైట్ లేపు, హైట్ ఉన్నావు కదా. ఎదురురారా, ఎదురు ఎదురు ఎదురు.
శ్రీనివాస్ రెడ్డి కొంచెం వెనక్కి జరగ అబ్బాయి, కొంచెం వెనక్కి జరగండి మీరు.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్
జరుగు
ఆవిర్భావ సందర్భంగా మరి జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా హృదయపూర్వకమైన శుభాకాంక్షలు,
కొద్దిగా మీరు వెనక్కి వెళ్ళి తీసుకోండి.
కొద్దిగా వెనక్కి జరిగితే ఈజీగా ఉంటుంది.
కొంచెం వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి.
సర్దుకోండి, నీకు సర్దుకోండి.
మరి అనేక సందర్భాల్లో యూనియన్ సమస్యల్ని ప్రభుత్వాలకి, అధికారులకు దృష్టికి తీసుకురావడంలో యూనియన్ మరి సక్సెస్ విజయవంతంగా పనిచేసిందని భావిస్తున్నాం. మరి భవిష్యత్తులో కూడా యూనియన్ అదేవిధంగా ఏ సభ్యునికి ఇబ్బంది వచ్చినప్పటికీ కూడా మరి వారందరూ ఆదుకునే విధంగా వారి సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి, అలాగే ప్రజాప్రతినిధుల దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకురావాలని చెప్పేసి కోరుకుంటూ, తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యం విలువలకు కట్టుబడి ఉందని తెలియజేస్తూ, మరి గతంలో మీరు చూశారు, గత 5 సంవత్సరాల్లో ప్రజా ప్రతినిధులు, ముఖ్యంగా మరి అధికార పార్టీ ఏ విధంగా జర్నలిస్టులు కూడా తప్పుడు కేసులు పెట్టి వేధింపులు, సాధింపులు చేసి మరి జైళ్ళలో పెట్టి లాఠీలతో కొట్టించిన సందర్భాలు కూడా మరి నేనైతే దురదృష్టం ఏంటంటే ఆ రోజు స్పందించాల్సిన విధంగా స్పందించలేకపోయాననే భావన కూడా మాలో లేకపోలేదు. కాబట్టి తెలుగుదేశం పార్టీ మాత్రం పూర్వాపరాలను విచారించి ఏ విషయమైనా న్యాయం చేయడానికి సిద్ధంగా ఉంది. అలాగే అనేక సందర్భాల్లో చెప్పాను, యూనియన్కి మరి పార్టీ ప్రభుత్వం తరఫున చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా అమ్మినేని స్వామి కానీ, ఇళ్ల స్థలాలు లేని వారికి ఇళ్ల స్థలాలు కానీ, అవకాశం ఉన్నప్పుడు ఇంటి నిర్మాణానికి కానీ.
మా సహకారాన్ని అందిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజాస్వామ్య వ్యవస్థలో మీరు ఒక మూలం కాబట్టి మీ బాధ్యతను సక్రమంగా ప్రజా సంక్షేమం దృష్ట్యా కొన్ని విషయాల్ని ఏది వైరల్ చేయాలా, ఏది వైరల్ చేయకూడదు అనేది కూడా విజ్ఞతతోటి పరిశీలించి ఆలోచించి మరి వార్తల్ని ప్రసారం చేయాలి. మీరు రాసే ప్రతి వార్త, మీరు ప్రసారం చేసే ప్రతి బిట్ కూడా ప్రజాహితంగా ఉండాలని చెప్పేసి కోరుతున్నాను.